హాయ్ ఫ్రెండ్స్, Santoshi Tailorsకు మీకు స్వాగతం అండి. సో ఈరోజు అయితే నేను మీకు ఫాల్ ఎలా కుట్టాలి, కుట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చెప్తానండి. పీకో చేసే దాంట్లో కూడా మనకి రెండు వెరైటీస్ ఉంటాయి, అది కూడా చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. అలాగే తను మా షాప్లో చేస్తారండి. సో రోజుకి తను ఎన్ని కుట్టగలుగుతుంది అంటే ఎంతవరకు సంపాదించుకోవచ్చు అనేసి కూడా నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. తను ఒక్క ఫాల్ కుట్టడానికి ఎంత టైం తీసుకుంటుంది, ఎలా కుడుతుంది అనేది మొత్తం క్లియర్గా చూపించానండి నేనైతే ఇందులో. సో ఫస్ట్ ఫాల్ ఎప్పుడైనా సరే మనం తడిపి ఆరేసుకుంటాం కదా, తర్వాత ఈ ఫాల్ని ఈ విధంగా చేస్తుంది అనమాట తను. చూడండి, ఇలాగ మనకి మనం ఫింగర్తోనే, అంటే మనకేం గోరు కూడా అవసరం లేదు, జస్ట్ ఆ కొనలు అంచులు ఉంటాయి కదా, అక్కడ వైపుని ఇలా కార్నర్లో గట్టిగా పట్టుకొని ఇలా చేయాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే అక్కడ చిన్న చిన్న ముడతలు అనేటివి వస్తాయి. మనము ఫాల్ తడిపినప్పుడు ముడతలాగా వచ్చేస్తుంది అనమాట. ఎండిపోయినా కూడా అది అలాగే ఉంటుంది కదా. ఈ విధంగా చేస్తే మనకి ఎటువంటి ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండానే ఈజీగా అయిపోతుంది అనమాట. తనకి నార్మల్గా అలవాటు కాబట్టి ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ చేసేసింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించాలి అంటే ఇంకొంచెం స్లోగా చేసి చూపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఖచ్చితంగా చేయాలండి ఇది. అప్పుడే మనకి మీరు ఫాల్ మొత్తం కుట్టిన తర్వాత ఎటువంటి ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలాగ రెండు వైపులా చేసుకున్న తర్వాత ఇలా నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా అంటే మనకు ఒకటే ఫాల్ ఉండదు కదండి, మోస్ట్లీ ఒక 5-6 ఫాల్స్ ఉన్నప్పుడు ఒకేసారి ఫస్ట్ ఇవన్నీ చేసి ఇలా రోల్ చేసి పక్కన పెట్టేసుకుంటుంది అనమాట. సో ఈరోజు మాత్రం నేను స్పెషల్గా ఈ ఒక్క చీర కోసమే నేను మెయిన్గా మీకు చూపించాలనేసి వీడియో అయితే తీసానండి. అస్సలు చీరకు ఫాల్ వేయడం రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుందండి. నార్మల్గానే లేడీస్కి అందరికీ ఏదో ఒకటి పని చెయ్యాలి అని ఉంటుంది కదా, చాలామందికి, అంటే ఒక 80% ఉమెన్కి అయితే మాత్రము డెఫినెట్గా ఏదో చేయాలని అనుకుంటారు. వాళ్ళ కోసం ఇట్లాంటివి చాలా బెస్ట్ అండి. అంటే అలా చాలా వేస్ ఉన్నాయి, అందులో ఇది ఒకటి బెస్ట్ థింగ్ అనమాట, మనం ఇంట్లో ఉండి చేసుకునేటట్టుగా. సో ఇక్కడ నేను ఫస్ట్ పీకో చేయడం అయితే చూపిస్తున్నాను. ఇది తను చేసే పద్ధతి. నేను ఇంకొక పద్ధతి కూడా నేను చూపిస్తున్నాను. నేను నేర్చుకున్నప్పుడు మా మేడం ఎలా చెప్పారు అది కూడా నేను మీకు ఇందులో చూపిస్తానండి. సో చాలా ఈజీగా ఉంటుంది, ఏం లేదు. తను ఫస్ట్ స్టార్ట్ చేసేసి ఇలాగా చూడండి, ఇక్కడంతా పీకో నార్మల్గానే మనం క్లాత్ని కొంచెం ఇట్లా పైకి అన్నట్టుగా పెడుతూ ఉంటే ఆటోమేటిక్గా మెషిన్లోనే తిరుగుతూనే వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంత ఇంకా మనకి ఇందులో ఇంకా పెద్ద కష్టపడాల్సింది ఏమీ లేదు. కాకపోతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ప్రతిదీ డౌట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇక్కడ తను క్లాత్ ఎంత దగ్గర పట్టుకుని చూసారు కదా, కొంచెం కొంచెమే తీసుకోవాలి. ఇప్పుడు అంతంత తీసుకొని తను ఇట్లా పైకి లేపినట్టు పట్టుకుంటే ఆటోమేటిక్గా చీర అనేది వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది, స్టిచ్ పడుకుంటూ వెళ్తుంది. వెనకాల వైపున చీరను లాగొద్దు, నార్మల్గా అంటే అది జరిగిపోకుండా మనం ఇలా చేతిని సపోర్ట్ ఇస్తూ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్తోని సపోర్ట్ ఇస్తూ మనం కుడుతుండాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, పీకో ఎంత సన్నగా నీట్గా వచ్చేసిందో.
అయితే ఇప్పుడు ఇది తను కుట్టే స్టైల్ అన్నాను కదా, నేను మీకు రెండు వేస్ చూపిస్తున్నాను, మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకొని డైరెక్ట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో ఇక్కడ మాత్రం లాస్ట్లో ఇట్లా కార్నర్లో వచ్చింది చూసారు కదా, ఇట్లా కొంచెం మనకు ఒక చిన్న తోకలాగా వస్తుందన్నమాట. అలా రావద్దు అంటే ఏం చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇది కూడా కరెక్ట్గానే పీకో అండి, అదేమీ తప్పని కాదు, కాకపోతే ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో నాకు నేర్పించిన మేడం కొంచెం వేరేగా నేర్పించారు. సో ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం కుట్టు అనేది పడదు కదా, అప్పుడు ఈ విధంగా మళ్ళీ వాటిని ఏం చేస్తారంటే ఇట్లా ఉల్టా వైపుకి పెట్టుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీకు పైనుంచి కింది వరకు కుట్టు అనేది పడిపోతుంది. అలాగే మనకు డబల్ డబల్ పని లేకుండా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రము ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను కదా, కొంచెం ఇట్లా కర్వ్గా కట్ చేసుకోవాలి, అంటే కొంచెం క్రాస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగా పై వైపున మళ్ళీ కింద వైపున కూడా సేమ్ అలాగే చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల యూజ్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దారం ఉంటుంది కదా, ఇది కొంచెం బయటికి ఎక్కువ తీసుకోవాలన్నమాట. నిజానికి ఇది తను కూడా ఎప్పుడు కుట్టలేదు, సో అందుకనే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ మీ తను కూడా ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట ఇది. ఎందుకంటే నార్మల్గా వాళ్ళకి అలవాటే కాబట్టి నేను ఎప్పుడు ఇట్లా చేయండి అని నేను చెప్పను. ఒకవేళ వాళ్ళకి రాదు అంటే మాత్రం నేర్పించినాం కదా డెఫినెట్గా ముందుంటాను అనమాట. సో ఇక్కడ ఇలాగ వెనకాల దారం తీసుకున్నాం కదా, దాన్ని పట్టుకొని లాగాలి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం కుట్టు వేసింది కదా. నిజానికైతే అలా కుట్టేటప్పుడు పైనుంచి కుట్టు అనేది పడిపోతుందండి, కాకపోతే తనకు కూడా ఫస్ట్ టైం కాబట్టి అక్కడ కుట్టు అనేది సరిగ్గా పడలేదు. సో అందుకని మళ్ళీ కుట్టించాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మిగిలినంతా సేమ్ ప్రాసెస్, జస్ట్ ఆ కార్నర్ ఈ కార్నర్ అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మీకు లాస్ట్కి వచ్చేటప్పుడు మీకే డిఫరెన్స్ తెలిసిపోతుందండి. ఇలాగ మనకు తోకల్లాగా అట్లా ఏం రావన్నమాట, ఇట్లా కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అంటే మనం కట్ చేసిందేమో క్రాస్, కానీ స్ట్రైట్గా వచ్చింది చూసారు కదా. అంతే అండి, చాలా చిన్న టిప్ కానీ యూస్ఫుల్ టిప్ కదా. సో నెక్స్ట్ ఇప్పుడు ఫాల్ కుట్టడం అయితే తనే చూపిస్తుందండి. అంటే తన టిప్స్ ఏంటి, తను ఎలా ఫాస్ట్గా కుడుతుందో కూడా ఇందులో చూపిస్తుంది. అయితే ఫస్ట్ శారీ కుట్టేటప్పుడు స్టార్టింగ్ అంటే ఇది ఉల్టా వైపు అనమాట. ఉల్టా వైపున ఇంత గ్యాప్ అనేది తీసేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ జానెట్ తీసుకుని తర్వాత 2 వేలంత గ్యాప్ తీసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసింది అనమాట ఫాల్ కుట్టడం. సో ఫాల్ని కూడా లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మడత వేసుకుని చూడండి, ఈ విధంగా వేసుకొని కింద మన కోర్ ఉంటుంది కదా చీరది, అంటే ఇప్పుడు మీకు ఇక్కడ సిల్వర్ బార్డర్ కనిపిస్తుంది కదా, ఆ బార్డర్ కార్నర్లో ఫాల్ అంచు ప్లస్ బార్డర్ అంచు రెండు సమానంగా ఉండేటట్టు సెట్ చేసుకొని కుట్టుకుంటూ వెళ్ళడమే, అంతే అండి. మళ్ళీ ఇక్కడ ఏదో పాదం మార్చాల్సిన అవసరం కూడా లేదు. మనం పీకో ఫుట్ ఉంటుంది కదా, అంటే పీకోది పాదం ఉంటుంది కదా, అదే పాదంతో శారీ ఫాల్ కూడా కుడతామన్నమాట. సో చాలా నీట్గా వస్తుంది, చాలా గట్టిగా ఉంటుందండి ఇది.
ఆ పీకో మాత్రం ఎప్పుడైనా సరే మనం వాష్ చేసినా కూడా పోదనమాట, అంత గట్టి కుట్టు అనేది వస్తుంది. నంబర్ ఎంత పెట్టుకున్నామో కూడా నేను మీకు ఇప్పుడు కొంతసేపట్లో చూపిస్తాను. ఎటువంటి చీరకైనా సరే ముడతలు రావద్దంటే ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో తిను ఎలా చేస్తుంది అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, కుట్టు కరెక్ట్గా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. మనం అలా కుట్టేటప్పుడు ఒకేసారి ఫాల్ ప్లస్ కింద చీర రెండు కలిపి బైండింగ్ అయిపోయినట్టుగా కుట్టు అనేది వస్తుందన్నమాట. సో దానివల్ల కుట్టు ఎప్పుడు విడిపోదు, చాలా గట్టిగా ఉంటుంది, ప్లస్ చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. సో ఇంతే అండి, ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. కాకపోతే ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే, ఇలాగా కొంచెం దూరం కుట్టిన తర్వాత చిన్న ఫ్రిల్ అనేది ఇవ్వాలంటండి. దీనివల్ల ఫాల్ అనేది ఎటువంటి ముడతలు లేకుండా చాలా ఈజీగా వస్తుందంట. అంటే కొన్ని చీరలకి బాగా మనకు ఎట్లా కుట్టినా సెట్ అయిపోతాయి, కొన్ని చీరలకు మాత్రం ప్రాబ్లం అవుతుంది కదా. ఇలాంటి టిప్స్ అన్ని చీరలకి ఫాలో అవుతే ఇంకా మనకి ఇబ్బంది ఉండదండి, అసలు ఇంకా విసుగు అనేది రాదనమాట. లేకపోతే అది ముడతొస్తే మళ్ళీ ఇప్పడము మళ్ళీ వేయడం ఇవన్నీ పనుల కంటే కూడా కరెక్ట్గా టిప్స్ ఫాలో అవుతూ కుట్టేస్తే మీకు అది విప్పాల్సిన పని లేదు, అప్పుడు లేట్ అవుతుంది అన్న ప్రాబ్లం కూడా ఉండదు. సో ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే మీకు మెయిన్ పాయింట్స్ చెప్పడం ఇంపార్టెంట్ కదా, అందుకనేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మళ్ళీ తను ఎక్కడ ఫ్రిల్ ఇచ్చారో అక్కడ ఆపాను. చూసారు కదా, సేమ్ చాలా చిన్న ఫ్రిల్, అంటే ఇచ్చి ఇవ్వనట్టుగా ఇస్తుందన్నమాట అంతే. కానీ అలా ఇవ్వడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నిజానికైతే ఈ వీడియో అంతా తీయడం వల్ల తను ఆపి ఆపి కుట్టాల్సి వస్తుంది, కానీ నార్మల్గా ఏంటంటే ఒక్కసారి స్టార్ట్ చేసిందంటే తను ఆపదు, మొత్తం కంటిన్యూస్గా కుడుతూనే ఉంటుందన్నమాట. అంటే ఆ చీర ఫాల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోతుందండి, అంత ఫాస్ట్గా కుడుతుంది తను. తనకి అంత ఎక్స్పీరియన్స్ రావడానికి కారణం ఏంటి అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒక షాప్లో చేశారంట. అయితే ఇప్పుడు ఆ షాప్ వాళ్ళు కొంచెం వేరే ఊరికి వెళ్ళిపోయారనమాట. తర్వాత నా దగ్గరకు వచ్చారు. కాకపోతే ఎక్కువ రోజులు కూడా కాదండి, జస్ట్ ఒక 2 మంత్స్ అక్కడ చేసిందంట. తనంత ఫాస్ట్ అయిపోయిందనమాట. ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఖచ్చితంగా ఈజీగా వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఎక్కడెక్కడ ఫ్రిల్ చేశారో అది కూడా చూపిస్తున్నాను. అసలు మనకు సీదా వైపున ఎటువంటి ముడత కనిపించదు, ఒకటి జస్ట్ ఉల్టా వైపున ఫాల్ దగ్గర అది కూడా కనిపించి కనిపించనట్టుగా చిన్న ముడత అనేది ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో కుట్టేస్తుంది అనమాట. తను నిజంగా చాలా ఫాస్ట్ కుడుతుందండి. సో నేను చెప్పేది అదే, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి మనం నేర్చుకోవాలి, ఏదో ఒకటి సంపాదించుకోవాలి అనుకుంటే ఏ పనైనా సరే, చిన్న పని అని కాదండి. మనం ఇంకా ఇంట్లోనే ఉంటే అన్ని టెన్షన్స్తోని ఫ్యామిలీ టెన్షన్స్తో ఆలోచిస్తూ కూర్చుంటాం. కానీ ఎక్కడికైనా బయట ఒక 1 అవర్ వెళ్ళేసి వచ్చినా సరే, మనం అక్కడి నుంచి వర్క్ తెచ్చుకున్నా సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత మన వర్క్ మనం చేసుకుంటూ కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మనలో మనకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఇక్కడ నంబర్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఇది కూడా 3 పైన పెట్టాను, నేను పెద్దదానిపైన కూడా 3 పెట్టాను. సో ఇది అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి స్టిచ్చింగ్. ఇప్పుడు చూసారు కదా కుట్టు కూడా ఎంత నీట్గా వస్తుంది అనేసి అని.
సో ఇప్పుడు నేను టైమింగ్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు తను ఫాల్ కుట్టడానికి ఇక్కడ ఒక 5 మినిట్స్ తీసుకుంది. అండ్ రెండు వైపులా పీకో చేయడానికి ఒక 5 మినిట్స్ అనుకోండి. తనకు అంత టైం కూడా పట్టదు, కానీ చెప్తున్నాను. ఇక్కడ మనం చీర ఓపెన్ చేసి మళ్ళీ మడతేసుకొని ఇవన్నీ పనులు కూడా ఉంటాయి కాబట్టి ఓవరాల్గా 10 మినిట్స్ అయిందనమాట ఇక్కడికి. తర్వాత తను హెమ్మింగ్ చేయడం కూడా వితిన్ 5 మినిట్స్లో చేసేస్తుంది అనమాట. సో మొత్తం కలిపి ఒక చీరకి తనకి 15 మినిట్స్ పడుతుంది, 15 నిమిషాలు పడుతుంది అనమాట. ఈ విధంగా తను అనుకుంటే ఒక 10 చీరలు ఎంతసేపట్లో చేయగలదండి? అంటే మనకి ఎటువంటి పనులు లేవు, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు అనుకున్నప్పుడు, కంటిన్యూస్ కూర్చోగలము అనుకున్నా కూడా ఒక 10 చీరలు కుట్టడానికి 150 నిమిషాలు పడుతుంది. అంటే ఎంత అన్నట్టు 2.5 గంటలు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే, అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు అని అనుకుంటే. సో ఈ 2.5 గంటలు మనము ఒక రోజులో ఎంతైనా డివైడ్ చేసుకోవచ్చు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ పని చేసుకొని మళ్ళీ ఆపడము, మళ్ళీ ఇంకో హాఫ్ అన్ అవర్ చేసుకొని మళ్ళీ ఆపడము, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉండి చేసుకోవడానికి బెస్ట్ బిజినెస్ అండి. తర్వాత వచ్చేసి మనకి రెగ్యులర్ కస్టమర్స్ కూడా వస్తూనే ఉంటారు అలా ఉన్నప్పుడు. సో అక్కడ చేసుకోవచ్చు అండ్ షాప్లలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైనా ఇంట్లో ఉండి ఏదైనా చేయాలి బిజినెస్ అనుకునే వాళ్ళ కోసం కూడా చెప్తున్నానండి. అందుకని ఈ టిప్స్ కూడా చెప్పాను. సో ఇక్కడైతే తను సూదిలో సింగిల్ పోగే వేసిందనమాట, కానీ రెండు కలిపేసి ముడి వేస్తుంది. అంటే మొత్తం మీద రెండు వరుసలతోనే తను కుడుతుందనమాట. సో ఇలా రెండు దార పోగులు పట్టుకొని ముడి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, ఇలాగా ఫాల్ స్టార్టింగ్ ఉంటుంది కదా, లోపల వైపు చీర నుంచి స్టార్ట్ చేస్తుంది తను. అక్కడైతే గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా హెమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. అయితే హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటేమో మనకి ఇట్లా పైనుంచి కుట్టు వస్తూ ఉంటుంది, ఇంకొకటేమో స్ట్రైట్ కుట్టులాగా. స్ట్రైట్ కుట్టు అనేది చాలా ఈజీ అండి. బిగినర్స్ ఎవరైనా సరే ఫస్ట్ ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ మీకు తర్వాత ఇంకా కావాలి, ఇంకా ఫినిషింగ్ రావాలనుకుంటే మీరు పైనుంచి కూడా చేసుకోవచ్చు. ఇది బాగుంటుందని కాదండి, ఇది కూడా బాగుంటుంది. కాకపోతే కొంతమంది ఏంటంటే అది తొందరగా కుట్టు ఊడిపోతుందని భయపడతారు. అలా ఊడిపోవద్దు అంటే కూడా ఏం చేయొచ్చో కూడా ఈ టిప్లో చెప్తానండి. అంటే మనం హెమ్మింగ్ అనేది పైనుంచి చేసినా సరే ఊడిపోదా అంటే ఊడిపోతుంది. కాకపోతే ఈ రెండిట్లో బెటర్ ఏది అంటే అది చాలా బెటర్. తర్వాత ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ మనకు అంతే గట్టిగా ఉండాలి అంటే ఏం చేయాలో కూడా ఇప్పుడు నేను చెప్తాను. సో ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపించడానికి అనేసి ఇలా కెమెరా నేను దగ్గరికి పెట్టానండి. సో ఇంత డీటెయిల్గా క్లియర్గా అయితే మ్యాక్సిమం ఎవరు చెప్పరండి. నేను మీకు నేర్పించాలనే ఉద్దేశంతోనే ఇంత డీటెయిల్గా చూపిస్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే నేను కమెంట్ సెక్షన్ అడగండి, మళ్ళీ ఇంకా మీకు ఇంకా క్లియర్గా కావాలంటే ఇంకా మళ్ళీ వేరే విధంగా కూడా చూపిస్తాను నేను. సో ఇలా ఫింగర్తో మనం ఇలా అంటూ ఉంటే ఆటోమేటిక్గా స్ట్రైట్గా అవుతుందన్నమాట, అంటే ముడతలు లేకుండా వస్తుంది. ఇక్కడైతే నేను మీకు దారం పోగులు చూపిస్తున్నాను, అంటే రెండు పోగులు ఉన్నాయి అనేసి అని. సో ఈ విధంగా తను లెఫ్ట్ హ్యాండ్తోని ఫింగర్ ఎలా గట్టిగా ఇట్లా పట్టుకుందో చూడండి. ఈ విధంగా పెడితే ఆ బట్ట అనేది అక్కడ జరగకుండా ఉండిపోతుంది కదా. ఇంకా మనం రైట్ హ్యాండ్తోని సూదిని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనమాట. సో అందుకని అంత ఫాస్ట్గా అవుతుంది అండ్ నీట్గా కూడా వస్తుందండి. నేను మీకు మళ్ళీ లాస్ట్లో కూడా చూపిస్తాను కదా. సో ఇక్కడ కూడా ఒక ముడి వేసేస్తుంది తను, ఎందుకంటే ఇక్కడ కార్నర్లో మనం ముడి వేసుకుంటేనే మనకు అది లాగినట్టుగా రాదు. ఈ విధంగా ముడిని అనేది ఇలా రెండుసార్లు తిప్పుకొని వేసుకుంటే మీకు గట్టిగా ముడి పడిపోతుంది అనమాట అది.
అంతే. చూసారు కదా, చెప్పాను కానీ తను ఇంత చూపిస్తుంది కాబట్టి ఇంత స్లోగా అవుతుంది. నార్మల్గా అయితే అంత లేట్ ఏం కాదు తనకి, తను చాలా ఫాస్ట్గా కుట్టేస్తారు. మ్యాక్సిమం అన్నీ ఇంటికే తీసుకెళ్తారు. ఎప్పుడైనా అర్జెంట్ ఉంది అంటే మా షాప్లోనే చేసి ఇచ్చి కూడా వెళ్తారనమాట. అసలు కుట్టు హెమ్మింగ్ కనిపించట్లేదు, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. చాలా దగ్గరికి పెడితే అది ఉందని తెలుస్తుంది, కానీ లేకపోతే మీకు అసలు నార్మల్గా చూసినప్పుడు అసలు అక్కడ కుట్టు ఉన్నట్టు కూడా కనిపించదు అనమాట. అంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్. నా దగ్గర ఇంకొకరు కూడా ఉన్నారండి ఫాల్ కుట్టేవాళ్ళు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు కావాలి అంటే తను ఎలా కుడతారో కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి స్టైల్ డిఫరెంట్గానే ఉంటుంది కదా. సో ఎవరికి ఏది ఈజీగా ఉంటే అది అర్థం చేసుకుంటారు కాబట్టి నేను వాళ్ళు ఎలా కుడతారో కూడా నేను చూపిస్తానని. ఇంకా నేను తనని పర్మిషన్ అడగలేదు, కానీ ఒప్పుకుంటుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకరికి నేర్పిస్తే కూడా మనకే మంచిది కదా, అంటే మనకు కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అయ్యో మన వల్ల వీళ్ళు నేర్చుకున్నారు కదా అని అనిపిస్తుంది కదా. సో ఆ ఉద్దేశంతోనే నేను మీకు క్లియర్గా చూపించాలని అనుకుంటున్నానండి. సో ఇక్కడ కూడా సేమ్ అదే పద్ధతి, ఇందులో పెద్ద మనం నేర్చుకోవాల్సింది కూడా ఏమీ లేదు. కాకపోతే ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం ఫస్ట్లో ఏం చేసుకోవచ్చు అంటే మన మమ్మీ వాళ్ళ చీరలు కానివ్వండి, లేదా మన చీరలు ఏమన్నా ఉంటాయి కదా, వాటి మీద ప్రాక్టీస్ చేయొచ్చండి. ఒకటి రెండు చీరలకే మీకు ఎంత డిఫరెన్స్ వచ్చింది మీకే అర్థమైపోతుంది అనమాట. అంటే అస్సలు రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫస్ట్ చీర మీరు ఎలా కుట్టారో, సెకండ్ చీర ఎలా కుట్టారో, ఫస్ట్ చీర కుట్టేటప్పుడు ఎంత టైం పట్టిందో సెకండ్ చీరకు అంత టైం ఉండదు, అంటే అంత టైం పట్టదనమాట, ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతారు. అలాగా చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన చెయ్యి అనేది ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది అండ్ మీరు అందులో ఎక్స్పర్ట్ కూడా అయిపోతారండి. ఈ విధంగా మనం ఇలా నేర్చుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఖాళీగా కూర్చోకుండా ఎంతో కొంత సంపాదించినట్టు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు తను చేయడం వల్ల తనకే యూజ్ అని కాదండి, మాకు చాలా యూజ్. అంటే షాప్స్ ఉన్న వాళ్ళకైనా సరే లేదా వర్క్ ఇచ్చే వాళ్ళకైనా సరే చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ప్రతిసారి ఫ్రీ ఉంటామని కాదు కదా, ఏదో ఒక పనిలో బిజీ ఉంటాం కదా. ఆ టైంలో ఇలా చేసి ఇచ్చే వాళ్ళు ఉంటేనే మాకు కూడా షాప్ అనేది రన్ అవుతుంది. లేదా ఇంట్లో కుట్టుకునే వాళ్ళైనా సరే ఎవరికైనా ఇస్తారు కదా కుట్టడానికి, వాళ్ళకు కూడా టైం అనేది సేవ్ అవుతుంది. ఆ టైంలో వాళ్ళు ఇంకో బ్లౌజ్ ఏదైనా కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇద్దరికీ యూజ్ అవుతుందండి. ఒక్కరు అంటే వర్క్ ఇచ్చే వాళ్ళే గ్రేట్ అని కాదు, వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా గ్రేట్ అనమాట. సో అలాగా ఒకరి అవసరం ఒకరికి డెఫినెట్గా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కలిస్తేనే ఏదైనా బిజినెస్ అనేది కరెక్ట్గా రన్ అవుతుందండి. నేనే చేసుకోవాలి, నేనే సంపాదించుకోవాలి, నేనే అన్నీ చూసుకుంటాను అనుకుంటే డెఫినెట్గా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అందుకని నేనైతే ఎప్పుడు ఆ విధంగా అయితే వెళ్ళను. మ్యాక్సిమం నాకు వచ్చిన దాంట్లో కొంచెం కొంచెమైనా సరే ఇచ్చి వర్క్ అయిపోవాలనుకుంటాను. ప్లస్ వాళ్ళకు కూడా ఒక చిన్న కొంచెం అమౌంట్ అన్నా వచ్చింది కదా అన్నట్టు ఉంటుంది. ప్లస్ ఒక ఫ్యామిలీ బాండింగ్ అనేది ఏర్పడుతుందండి. ఇప్పుడు అందరూ వచ్చామంటే అదేమో పెద్ద స్కూల్ లాగా స్ట్రిక్ట్గా అన్నట్టు కాకుండా మంచిగా నవ్వుకుంటూ చేసుకుంటూ పని చేసుకుంటాం అనమాట. సో ఆటోమేటిక్గా మనం నవ్వినప్పుడు మన హెల్త్ అనేది బాగుంటుంది, ప్లస్ మనకి ఇక్కడ పనులు జరిగిపోతాయి, అన్ని విధాలుగా బాగుంటుందండి. ఎందుకంటే ఇవన్నీ మేము డైలీ ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటాం, ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. ఇక నేను చెప్పాను కదా, మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలా కుట్టాలనేసి వాళ్ళ కోసం అనేసి, ప్లస్ ఎవరైనా సరే ఏదైనా సంపాదించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం కూడా ఒక ఐడియాస్ లాగా చెప్తున్నానండి నేను.
ఇప్పుడు డైలీ 10 చీరలు కుట్టగలరు అనుకుంటే మీ ఏరియాస్ని బట్టి మీ ఏరియాస్లో రేట్స్ ఎంత ఇస్తారో కనుక్కుంటే ఎలా వస్తుంది అంటే మీ అమౌంట్ ఎంత అనేది మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అక్కడ, అంటే మీరే లెక్క అనేది వేసేసుకోవచ్చు కదా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డైలీ 10 చీరలు ఉంటాయా అంటే ఉండవండి. సీజన్ టైంలో 20 కూడా ఉండొచ్చు రోజుకి, కానీ రెగ్యులర్ టైంలో అన్ని అన్ని ఏమీ ఉండవు. మ్యాక్సిమం ఒక 4 చీరలు అయితే ఉంటాయి. ఒక్కో రోజు అయితే ఒక్కో రోజు 10 చీరలు ఉండొచ్చు, ఇంకొక రోజు ఏమీ ఉండకపోవచ్చు. ఎందుకంటే తను ఎప్పుడు వర్క్ అనేది పెండింగ్ పెట్టదనమాట. ఆల్రెడీ నా దగ్గర ఇద్దరు చేస్తారు కాబట్టి నేను తనకి ఇస్తాను, తినకు కూడా ఇస్తాను కాబట్టి నా దగ్గర వర్క్ అనేది పెండింగ్ ఉండదండి. ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటుంది. తను కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఇంకొక అమ్మాయి ఉంది కదా, తను కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది, తిను కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే నేను ఎప్పటికప్పుడు వర్క్ అనేది ఫినిష్ చేసుకుంటూనే ఉంటాను. అందుకనే నేను తొందరగా ఇస్తాననే మాట కూడా మా షాప్లో ఉందండి. అంటే పెండింగ్ పెట్టుకోదు, మా మ్యాక్సిమం చెప్పిన టైంకి అయితే ఇచ్చేస్తారు అన్న ఒక మంచి మాట కూడా మా షాప్లో ఉందన్నమాట. అందుకు కారణం అయితే నా దగ్గర వర్క్ చేసే వాళ్ళందరూ నాకు హెల్ప్ చేసినట్టే అండి. వాళ్ళు చేస్తారు కాబట్టి అది అయిపోతుంది. ఒక్కోసారి వాళ్ళకి కుదిరిన టైంలో నేను ఇంకా నైట్ టైం అయినా సరే కూర్చొని కస్టమర్కి అనేది వర్క్ చేసి ఇచ్చేస్తాను. ఈ విధంగా మనం పెట్టుకుంటే ఎప్పటికైనా సరే ఇంకా మన పేరు గుర్తుండిపోతుంది. ఇప్పుడు అలాగే అయిపోయిందనమాట. ఎవరు అడిగినా సరే బాగా కుడతారు వీళ్ళ షాప్లో, ప్లస్ మళ్ళీ టైంకి ఇచ్చేస్తారు అనే మాట వచ్చేసిందంటే జస్ట్ మౌత్ పబ్లిసిటీ అండి. ఇంక నేను ఎవరికి వెళ్ళి చెప్పింది లేదు, చేసింది లేదు, కానీ ఒకరి నుంచి ఒకరు చెప్తూ ఉంటారు. ఈ విధంగా మన వర్క్తోని మన గుర్తింపు అనేది రావాలి. అలా మాకు వచ్చింది, అందుకు మాకు సంతోషం. ఇలాగే మీరు నేర్చుకోవాలి, మీరు కూడా సక్సెస్ కావాలి అనేదే నా ఉద్దేశం అండి. సో ఇక్కడ యాక్చువల్గా మధ్యలో మధ్యలో ముళ్ళు వేసింది, నేను ఇక్కడ మాట్లాడలో నేను అంత గమనించలేదు. ఇప్పుడైతే లాస్ట్కి వచ్చేసిందండి తను. అంటే సేమ్ ఇక్కడ స్టార్టింగ్లో ఒక ముడి వేసింది కదా, ఈ విధంగానే కొంచెం కొంచెం ప్లేసెస్లో ముడి వేసుకుంటూ రావాలన్నమాట. అంటే ఒక 2 జానర్లు అంతా కుట్టిన తర్వాత ముడి వేయాలి, మళ్ళీ 2 జానర్లు అంతా కుట్టిన తర్వాత మళ్ళీ ముడి వేయాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మనకు ఫాల్ అనేది ఎక్కడా ఊడిపోకుండా గట్టిగా ఉంటుందన్నమాట. అంటే కొన్ని వాషెస్ తర్వాత ఫాల్ అనేది ఇట్లా కుట్లు ఊడిపోతుంటాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఆ ముడి అనేది కంపల్సరీ. ఇక్కడ కూడా చూపిస్తుంది చూడండి, ముడి ఈ విధంగానే మధ్యలో కూడా వేసిందనమాట. సో చూసారు కదా, మీకైతే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే నా దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళ వర్క్ కూడా నేను మీకు చూపిస్తానండి. అంటే వాళ్ళు చాలా ఫాస్ట్గానే కుడతారు, ఎలా కుడతారు, డిజైన్స్ కూడా కుడతారనమాట. ఎట్లాంటి డిజైన్స్ ఏ విధంగా కుడతారు, ఇవన్నీ వాళ్ళు ఒప్పుకుని డెఫినెట్గా వీడియోస్లో చేసి చూపిస్తాను. సో that మీకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఎన్ని విధాలుగా మనం బ్లౌజెస్ కుట్టొచ్చు. ఒక్కొక్కరిది ఒక్కో పద్ధతి అయితే డెఫినెట్గా ఉంటుందండి. ఒక్కొక్కరైతే ఒక 4-5 బ్లౌజులు ఇచ్చిన ఒక రోజులో ఈజీగా కుట్టేస్తారనమాట. తను నేను మార్నింగ్ ఒకవేళ కుట్టడానికి పంపిస్తే ఈవినింగ్ తను కాల్ చేసేస్తారనమాట, అయిపోయినాయండి అన్ని బ్లౌజ్ అని, అంత ఫాస్ట్గా కుడతారు. సో వీళ్ళందరూ ఒప్పుకుంటే డెఫినెట్గా నేను వీడియోస్లో చూపిస్తాను.
అలాగే ఇప్పుడు ఈ ఫాల్ కుట్టిన ఆమె పేరేమో మాధవి అండి. సో మాధవి ఇదొక్కటే కాదు, ఇంకా లేస్ హెమ్మింగ్ కూడా చేస్తుంది, బ్లౌజ్ హెమ్మింగ్ కూడా చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది. సో ముందు ముందు వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను. ఆల్రెడీ తను ఇంకోటి పూసలు అవి కుట్టిన కూడా వీడియో ఉంది, నేను అది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి. సో ఇక్కడైతే ఫాల్ మొత్తం రెడీ అయిపోయింది, చూసారు కదా. వితిన్ 15 మినిట్స్ లోపల ఇదంతా కంప్లీట్ అయిపోయిందండి. నేను ఇంకా వీడియో చేస్తున్నందుకు ఇంకొంచెం లేట్ అయింది, లేదు అంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ చీర వచ్చేసి నార్మల్ చీరనే, నన్ను అంత బెస్ట్ క్వాలిటీ అని కాదు, అట్లా అని చెప్పి నార్మల్ దాన్ని కూడా కాదనమాట. అయినా కానీ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా నేను కమెంట్కి రిప్లై అయితే ఇస్తాను. మీరు అడిగిన డౌట్స్కి అంటే మీరు అడిగిన బ్లౌజ్ కటింగ్స్ కూడా నేను త్వరలోనే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, డెఫినెట్గా ట్రై చేస్తాను. అలాగే ఇంతకుముందు వాళ్ళు చెప్పిన డౌట్స్ అన్నీ కూడా నేను కొన్ని కొన్ని క్లియర్ చేస్తూనే వస్తున్నానండి. అంటే వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్లో బ్లౌజ్ కటింగ్స్ కూడా చూపించమన్నారు. సో నేను దాని మీద కూడా వర్క్ చేస్తున్నాను. త్వరలోనే వీడియోస్ అన్నీ వస్తాయండి. So please subscribe to my channel. Thanks for watching.